అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మిథున్ రాశి వారికి జులై ఐదు ఆరు ఏడు తేదీల్లో అతిపెద్ద శుభవార్త అయితే వినబోతున్నారండి. ఈ విషయం తెలిస్తే నిజంగా ఎగిరి గంతేస్తారనమాట. ఎక్కడ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. మన జీవితంలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ శివశక్తి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight nine one nine three four six three four seven. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని మీరు ఆశించిన మార్పులు మీ జీవితంలో జరగలేదని చెప్పి బాధపడుతూ ఉంటున్నారు. కానీ ఇప్పుడు అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నవారు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, అప్పుల సమస్యలు ఉన్నా, శత్రువుల సమస్యలు ఉన్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం అవుతుంది. నమ్మకంతో ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. మిథునం అంటే ఇద్దరు అన్యోన్యంగా ఉండే దంపతులన్నమాట. రాశి చక్రంలో మిథున రాశి మూడో రాశి. పండితులు ఎంతోమంది పురాణాలు చదివిన పెద్ద పెద్ద వారు సైతం, శాస్త్రాలు చదివిన వాళ్ళందరూ కూడా ఈ మిథున్ రాశి వారికి మూడో స్థానాన్ని ఇచ్చారు. అంటేనే మనం అర్థం చేసుకోవచ్చు మిథున్ రాశి వారు ఎంతటి గొప్పవారు చెప్పి. అవునమండి, మిథునం అంటే దంపతులు. దంపతులు ఎలా అయితే అన్యోన్యంగా ప్రేమగా ఉంటారో ఈ మిథున్ రాశి వారి యొక్క జీవితం కూడా అంతే బాగుంటుందన్నమాట. అయితే వీరికి ఏదైనా సరే కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఆపద వచ్చినా దాన్ని సాయశక్తుల ప్రయత్నించి ఆ కష్టం నుంచి ఎలా బయటపడాలో వారికి బాగా తెలుసు. అంతేకాకుండా ఈ మిథున్ రాశి వారికి చాలా ధైర్యం, తెలివితేటలు, అమాయకత్వం, చురుకుతనం ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు రెండు కాదు ఎన్నో సుగుణాలు అనేవి ఈ మిథున్ రాశి వారిలో చాలా చాలా పుష్కలంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. వీరికి ఏదైనా సరే ఒక పని ఎదురుగా కనిపిస్తూ ఉంటే వారి పని ముఖ్యంగా అంటే వారి పని వారు చేయాలని చెప్పి ఎవరిని కానీ డిసైడ్ చేస్తే ఆ పని అయిపోయేంత వరకు పట్టు వదలని విక్రమార్కుల్లాగా ఆ పనిని చాలా శ్రద్ధతోటి, ఏకాగ్రతతోటి వందకి వంద శాతం పర్ఫెక్ట్గా ముగిస్తారనమాట. అంతటి తెలివితేటలు ఉంటాయి. కానీ మిథున్ రాశి వారికి కొన్ని కొన్నిసార్లు అంటే కొంచెం బద్ధకం, సోమరితనం వల్ల కొన్ని కొన్ని విషయాల్లో వెనకడుగు వేస్తూ ఉంటారు. ఏదైనా వృత్తిలో కానీ, ఉద్యోగంలో అయినా సరే, బిజినెస్లో అయినా కానీ, వ్యాపారంలో కానీ, ఉద్యోగాలు చేసే దగ్గరైనా ఎక్కడైనా సరే వీరికంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని, ఒక ప్రత్యేకమైన పలుకుబడిని తెచ్చుకుంటారనమాట. ఒక ప్రత్యేకమైన గుర్తింపును కూడా తెచ్చుకుంటారు. ఉద్యోగాలు చేసేవారి దగ్గర కూడా ఈ మిథున్ రాశి వారిపై అధికారులు ఎక్కువగా పొగుడుతూ ఉంటారనమాట. ఎందుకంటే వీళ్ళు చక్కగా చేస్తున్నారు అని పొగుడుతారు. అంతేకాకుండా మిథున్ రాశి వారిది చాలా చాలా జాలి హృదయం అండి, చాలా దయా హృదయము. కాబట్టి ఈ యొక్క మిథున్ రాశి వారి ఎదురుగా ఎవరైనా సరే కష్టాల్లో ఉన్నారని కానీ, బాధల్లో ఉన్నారని కానీ వీరి వంతు సహాయం చేయడానికి అస్సలు ఆలోచించరు.
ఎప్పుడు కూడా వీరి వంతు ఏదో ఒక సహాయం చేయడానికైతే ముందుంటారు. లేదంటే ఒక మంచి సలహా అయినా ఇస్తూ ఉంటారు. వీరి యొక్క సలహా అనేది ఎదుటి వారి జీవితాన్ని బాగు చేయడం తప్ప ఎదుటి వారి జీవితాన్ని నాశనం చేయడం మాత్రం అస్సలు ఉపయోగించరనమాట. అంతటి గొప్ప వ్యక్తులు ఈ మిథున్ రాశివారు. వీరిని సలహాదారునుగా కూడా ఉపయోగించుకుంటారు. అంటే ఎవరైనా కానీ వీరి గురించి బాగా తెలిసిన వాళ్ళు ఏదైనా కష్టం వచ్చినా, ఏదైనా ఆపద వచ్చినా, నష్టం వచ్చినా పలానా వారి దగ్గరికి వెళితే దీనికి ఏదో ఒక సమస్యకు పరిష్కారం చూపిస్తారని ఏదో ఒక రకంగా వారి దగ్గరికి వెళ్ళి వారి యొక్క సమస్యని విన్నవించుకొని దానికి సలహా తీసుకుని ఆ యొక్క సమస్య నుంచి బయటపడి ఎంతో ఆనందంగా జీవితంలో ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారనమాట. ఇక మిథున్ రాశి వారికి ఎదుటి వారు కష్టాల్లో ఉంటే ఓదార్పునిచ్చే వ్యక్తులుగా కూడా ముందుంటారు. కొంతమంది ఇలా ఆలోచిస్తారు, అబ్బా మనకెందుకు, వీడు ఎలా బాధపడితే మనకెందుకు, ఎలా పోతే మనకెందుకని అనుకుంటూ ఉంటారు. కొంతమంది అనుకుంటూ ఉంటారు. అలా ఓదార్చే వాళ్ళ యొక్క లిస్టులో ఈ మిథున్ రాశి వారు మొదటి స్థానంలో ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ మిథున్ రాశి వారు చాలా శాంతియుక్తంగా ఉంటారు. చాలా శాంతంగా ఎటువంటి కోపం, ఆవేశం, ద్వేషం నిండిపోయినట్లు, మనసంతా పగ నిండినట్లు అలా ఎప్పుడు కూడా ఉండరు. శాంత స్వభావంతో ఉంటారు. కానీ వీరికి కోపం రాదా అంటే అది మన పొరపాటునండి. కోపం వస్తే ఎవరో ఒకరు బలైపోవాల్సిందనమాట. అంత కోపాన్ని చూపిస్తారు. వారు అంతు చూడందే వదిలిపెట్టరు. ఎంతో పెద్ద తప్పు చేస్తే, ఏదో చేయకూడని పని చేస్తే తప్ప వీరికి కోపం అయితే అస్సలు రాదని చెప్పి చెప్పుకోవచ్చు. వీరు కల్మషం లేని మనుషులనమాట. కుతంత్రాలు ఎలా అయినా సరే ఇబ్బందుల్లో దించాలి, వాడు నాశనం అయిపోవాలి, ఇలా అయిపోవాలి, అలా అయిపోవాలని ఆలోచిస్తూ ఉంటారు కదా. సొంత బంధువులు కూడా ఇలా ఆలోచిస్తూ ఉన్నారు. కానీ మిధున రాశి వారు మాత్రం పగవారైనా కానీ మంచిగా ఉండాలి, అందులో బాగుండాలి, అందులో మనం ఉండాలని చెప్పి కల్మషం లేకుండా, కుట్ర లేకుండా ఎప్పుడు కూడా మంచి మనసుతోటి ఆలోచిస్తూ ఉంటారు. ఈ మంచి మనసు ఉండడం వల్లే మిథున్ రాశి వారికి దైవానుగ్రహం చాలా ఎక్కువగా ఉంటుంది, చాలా పుష్కలంగా ఉంటుంది. ప్రతి మనిషికి కూడా ఒక బలం ఉంటుంది, ఒక బలహీనత ఉంటుంది. అదేవిధంగా వీరి యొక్క బలహీనత ఏంటంటే వ్యక్తుల్ని గుడ్డుగా నమ్ముతున్నారనమాట. వీరి దగ్గరికి వచ్చి కొంచెం సేపు మాట్లాడినా, కొంచెం సేపు మంచిగా ఉన్నా, ఏదైనా మంచిగా మాట్లాడిన మాట కలిసినా ఒక అరగంట సేపు వీరితో కూర్చుని ఎదుటి వారిని మాయ చేసి బుట్టలో పడవేసుకుంటారని చెప్పి అంటూ ఉంటారు కదా. అలా ఈ మిథున్ రాశి వారు వేరే వ్యక్తులు చాలా ఈజీగా వీరి యొక్క మాటలతోని బుట్టలోని పడేసుకోవచ్చనమాట. అలా ఎదుటి వారిని నమ్మి ఇప్పటి వరకు ఎన్నో రకాలుగా మోసపోయిన వారిలో ఈ మిథున్ రాశి వారు చాలామంది ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా సరే గ్రహించండి ఎవరు ఎటువంటి వారు అని. మీ యొక్క అనుభవం నేర్పిన పాఠాల ఆధారంగా తీసుకుని వ్యక్తులను గుడ్డిగా నమ్మకుండా వ్యక్తులతో జాగ్రత్తగా ఉండడం అయితే నేర్చుకోండి. మీ యొక్క పర్సనల్ విషయాలనేవి ఎవ్వరికీ చెప్పకండి. ఇంట్లో అనేక రకాలైన సమస్యలు ఉంటాయి, అనేక రకాలైన గొడవలు ఉంటాయి. ఇంటి గుట్టు రట్టు చేసుకుంటే ఊరంతా తెలిసిపోతుందన్నట్లు ఎప్పుడు కూడా మన ఇంటి గుట్టు అనేది గడప దాటి బయటికి వెళ్ళకూడదు. కానీ మిథున్ రాశి వారు ఏంటంటే అందరినీ కాదండి, కొంతమందికి ఒక వంద శాతంలో ముప్పై శాతం మంది ఏం చేస్తారంటే, అయ్యో మన యొక్క సమస్యలు ఎలా అయినా సరే మన మనసులో నుంచి బయటపడేసేయాలి, కాస్త బరువు దిగుతుందనే ఉద్దేశంతో ఏం చేస్తారంటే ఎక్కువగా ఇంట్లో జరిగిన గొడవల గురించి, పర్సనల్ విషయాల గురించి ఎదుటి వారితో చెప్పేసుకుంటూ ఉంటారన్నమాట. దీనివల్ల నలుగురిలో వాళ్ళే పలుచనవుతారు, వారి కుటుంబమే పలుచనవుతుంది తప్ప దీనివల్ల ఎటువంటి ఉపయోగం అనేది ఉండదు. కాబట్టి మీ పర్సనల్స్ అనేవి ఎవ్వరికి కూడా చెప్పొద్దు. ఇక ముఖ్యంగా మిథున్ రాశి వారికి ఈ యొక్క జూలై మాసంలో కొంచెం డబ్బు అనేది ఎక్కువగా ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట. ముఖ్యంగా డబ్బు పెట్టే విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఒక రూపాయి జోబులోంచి తీసి ఖర్చు పెడితే, అంటే ఖర్చు పెట్టేటప్పుడు ఇది నేను ఎందుకు ఖర్చు పెడుతున్నాను, దీనివల్ల నాకు లాభం ఏంటి, దీనివల్ల నష్టం ఏంటి, ఇది నాకు ఎంతవరకు ఉపయోగపడుతుంది, దీన్ని నేను డబ్బు పెట్టడం వల్ల నాకు ఏదైనా లబ్ధి ఉందా, ఇలా పలు రకాలుగా ఆలోచించి ఆ యొక్క డబ్బును ఖర్చు పెట్టే ప్రయత్నం చేయండి. మీకు లాభం లేకుండా ఏ పని చేయొద్దు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు కూడా కొంచెం కష్టపడి కొంచెం ఇష్టపడి చదవడం నేర్చుకోండి. ఎందుకైనా అనుకుంటా కదా, దానివల్ల ఒత్తిడి పెరుగుతుంది. అంటే ఇలా ఎందుకు చెప్తున్నానంటే ఎంత కష్టపడతారో ఆ యొక్క కష్టానికి కష్టం అనుకుంటాం కానీ మనకి ఎక్కువగా ఒత్తిడి పెరుగుతుంది. దానివల్ల మానసిక సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. అదే కష్టాన్ని ఇష్టంగా మార్చుకుని కష్టపడితే దానివల్ల మనకి ఫలితం పది రెట్లు ఎక్కువగా వస్తుంది. ఈ యొక్క రిజల్ట్ చూస్తున్న మీరే ఆశ్చర్యపోతారనమాట. ఇక ముఖ్యంగా మిథున్ రాశి వారు పక్కవారి యొక్క నిర్ణయాల మీద ఎక్కువగా ఆధారపడకండి. మీ యొక్క సొంత నిర్ణయాలు మీరే ఆలోచించుకోండి. మీకు ఆ తెలివితేటలు ఉన్నాయి కానీ నేను ఇంత నేను చేయగలనా, ఇది నా వల్ల అవుతుందా, ఇది అసలు కరెక్టేనా, ఇలా ఆలోచిస్తూ భయపడిపోతూ ఉంటారనమాట. కానీ మీరు ఏదైతే నిర్ణయించుకుంటారో ఆ నిర్ణయాన్ని మీ కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఇది కరెక్ట్ కాదని చెప్పి కుటుంబ సభ్యుల యొక్క ఒపీనియన్ తీసుకోండి. దాన్ని బట్టి అడుగు ముందుకు వేయండి. అంతేకాని మీ యొక్క నిర్ణయాలు పక్కవారికి చెప్పినట్లుగా చేయడం, మీరు పక్కవారికి చెప్పడం లేదా పక్కవారి మీద ఆధారపడడం, వాళ్ళు మధ్యలో వదిలేసి వెళ్ళడం, వాళ్ళు మధ్యలో ముంచేసి వెళ్ళడం వల్ల మీకు నష్టాలు జరిగే అవకాశాలు అనేవి చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి పక్కవాడి నిర్ణయాలు మాత్రం అస్సలు ఆధారపడకండి. మీరు ఏది చెయ్యాలి అనుకుంటున్నారో అదే చేయండి. అది ఒకరు వద్దున్నారు అని ఎదుటివారు చెప్పిన మాటలైతే ఏదుందో, ఇప్పుడు మీకు కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా, సుఖం వచ్చినా, సంతోషం వచ్చినా మీ కుటుంబ సభ్యులతో తప్ప ఇంకా ఎవ్వరితో కూడా సంప్రదించాల్సినటువంటి అవసరం లేదన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా ఈ మిథున్ రాశి వారికి ఈ యొక్క జూన్ నెలలో ఈ మూడు రోజులు కూడా కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. ఈ కొత్త పరిచయాలు కూడా కాస్తంత పొట్టిగా కొంచెం ఎర్రగా ఉండే వాళ్ళతో జరుగుతూ ఉంటాయి. ఈ యొక్క కొత్త పరిచయాల వల్ల మీకు లబ్ధి తప్పితే నష్టమైతే ఏదీ లేదు. ఆర్థికంగా మీకు చాలా రకాలుగా వారు ఉపయోగపడతారన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా మిథున్ రాశి వారు ఈ జులై మాసంలో మీరు వినబోతున్న పెద్ద శుభవార్తలు ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో కూడా బంగారం గోల్డ్ని అయితే కొనబోతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇది రాసి పెట్టుకోండి. మిధున రాశి వారు మొత్తం అంటే ముఖ్యంగా ఈ యొక్క గోల్డ్ పర్చేస్ ఏదైతే చేయబోతున్నారో దానివల్ల మీ యొక్క మనసు అనేది సంతోషపడుతుంది. ఎందుకంటే మీ యొక్క డ్రీమ్ని మేము అందుకోగలిగామని చెప్పి ఆ వస్తువు చూసి చాలా సంతోషపడిపోతారు. ఒక రకంగా చెప్పాలంటే ఆ వస్తువు తీసుకున్న తర్వాత ఎగిరి గంతేస్తారని చెప్పి చెప్పొచ్చనమాట. అంత మంచిగా మీకు మీ యొక్క శుభవార్త ఏదైతే ఉందో ఈ నెలలో ఉందో, ముఖ్యంగా ఈ మూడు రోజుల విషయానికి వస్తే ఈ మిధున్ రాశి వారికి వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, చిన్న పెద్ద బిజినెస్లు చేసేవారికైనా ఎవరికైనా కానీ చాలా అంటే చాలా అనుకూలంగా ఉందండి. పెట్టుబడులు ఎక్కడ పెట్టాలనుకున్నా సరే కాస్త ఆలోచించుకుని పెట్టుకోండి. మీకు లబ్ధి తప్పనిసరిగా అంటే కష్టం వచ్చే అవకాశం అయితే అంటే లబ్ధి తప్ప కష్టం వచ్చే అవకాశం లేదనమాట. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. సంతాన పరంగా బాగుంటుంది. ఇంకా తల్లిదండ్రుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక ఓవరాల్గా చూసుకుంటే లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్నవారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో కాస్త సమయం పడుతుంది. ఎందుకంటే మీకున్న హెల్త్ ప్రాబ్లమ్స్, థైరాయిడ్ ఇటువంటి ప్రాబ్లమ్స్ వల్ల కొంచెంగా మీరు ఇబ్బంది పడుతున్నారు. డాక్టర్ సలహా తీసుకుంటున్నారు, దానికి తగ్గ మెడిటేషన్ వాడుతున్నారు, దానికి తగ్గట్లుగా మీ యొక్క కృషి కొంచెం వ్యాయామం చేసుకోవడం లేదా మంచి వెజిటేబుల్స్ ఎక్కువగా తినడం, పండ్లు ఎక్కువగా తినడం, దీనివల్ల మీ హెల్త్కు మంచిగా ఇంప్రూవ్ అవుతుంది. కొంచెం వెయిట్ లాస్ అయ్యారంటే కనుక వంద శాతం మీకు సంతాన భాగ్యం కలిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక వివాహం కోసం ఎదురు చూసే వాళ్ళకి ఖచ్చితంగా ఇప్పటి నుంచి మీరు సంబంధాలనేవి కొంచెం గట్టిగా ప్రయత్నం చేసి చూసుకుంటే నెక్స్ట్ అంటే మనకి ఆగస్టులో వచ్చే శ్రావణ మాసంలో మీకు వివాహం భాగ్యం కలిగే అవకాశం అయితే మొత్తానికి కనిపిస్తూ ఉంది. మినుములతో చేసిన ఆహార పదార్థాలు మీకున్న జాతక దోషం కానీ గ్రహ దోషం కానీ ఏదైతే ఉందో అవన్నీ పోవాలంటే మినుములతో తయారు చేసింది ముఖ్యంగా పిండి ఇడ్లీలు కానివ్వండి, వడలు కానివ్వండి, ఏం చేయాలంటే ఏదో శనివారం రోజు బిచ్చగాళ్ళకి వేసి పెట్టండి. దీనివల్ల మీకున్నటువంటి మీ జాతకంలో ఉన్నటువంటి చెడు గ్రహ దోషాలనేవి పూర్తిగా తొలగిపోతాయన్నమాట. ప్రతి శనివారం కూడా గుర్తుపెట్టుకుని ఒక ఐదు శనివారాలు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి తులసిమాలను సమర్పించి అక్కడున్న రావి చెట్టు కింద నీటి దీపాలు అంటే నీటి దీపాలను వెలిగించడం వల్ల మీకున్నటువంటి దోషాలనేవి తొలగిపోతాయి. ఇంట్లో నిత్యం కూడా దీపారాధన చేసుకుంటూ ఉండండి. దీనివల్ల మీకున్న సమస్యలు చాలా వరకు కూడా తగ్గుముఖం పడతాయన్నమాట. అయితే మిథున్ రాశి వారికి ఈ మూడు రోజులు కూడా చాలా చాలా అనుకూలంగా ఉంది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఎటువంటి సమస్యలైతే లేవు, సంతోషంగా గడిచిపోతాయి. అర్థమైంది కదండి?
మిధున రాశి వారందరూ కూడా ఈ వీడియో కనుక నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.